అందరికీ నమస్కారం. ఈరోజు మనమొక మంచి కథ చెప్పుకుందాం. ఈ కథ ద్వారా నిజమైన గౌరవం అంటే ఏంటో చాలా సులభంగా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. మన కథ ఒక అందమైన పల్లెటూరులో మొదలవుతోందన్నమాట. ఆ ఊళ్ళో వాళ్లకి ఒక సాంప్రదాయముంది. అదేంటంటే ప్రతి ఏటా దేవుడు ఊరేగింపును ఎంతో ఘనంగా, వైభవంగా జరుపుకుంటారు. ఈ గ్రామ పండుగ అంటే అది కేవలం ఒక వేడుక మాత్రమే కాదు. అది వాళ్ల సంస్కృతిలో, వాళ్ల సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన భాగం. ఊరంతా ఒక్కటైపోయి ఎంతో సంతోషంగా జరుపుకుంటారన్నమాట. ఇక పండగ తయారీ గురించి చెప్పాలంటే అద్భుతంగా ఉంటుంది. ఊర్లో ఉన్న వీధులన్నీ శుభ్రంగా కడిగి రంగురంగుల ముగ్గులు పెట్టేవారు. ఎక్కడ చూసినా పచ్చని తోరణాలు, రకరకాల పువ్వులతో అలంకరిస్తే ఆ ఊరంతా పండగ కళతో ప్రాణం పోసుకున్నట్టుండేది.
సరే, ఇప్పుడు మన కథలోకి అసలు సిసలైన పాత్ర రాబోతోంది. ఆ పండుగలో అత్యంత కీలకమైన ఒక పని చేయడానికి ఒకరిని ఎన్నుకున్నారు.
ఆ ఊరులో ఇదొక పెద్ద గౌరవం. ఏంటంటే ఊళ్ళో ఉన్న ఎద్దులన్నిట్లోకి ఏది చాలా బలంగా, ఆరోగ్యంగా ఉంటుందో దాన్ని దేవుడి బండి లాగడానికి ఎంపిక చేస్తారు. ఇది కేవలం ఒక పని కాదు, వాళ్ళు దాన్ని ఒక పవిత్రమైన బాధ్యతగా చూస్తారు.
ఇక చూడండి, ఎంపికైన తర్వాత రాముడికి దక్కిన మర్యాదలు మామూలుగా లేవు. మామూలు ఎద్దులతో పోలిస్తే రాముడికి చర్మం నిగనిగలాడేలా స్నానం చేయించి, నుదుటిన పవిత్రమైన బొట్లు పెట్టి, మెడలో గంటలు, పువ్వులు, ఆ పైన నాణ్యమైన పట్టు వస్త్రాలు కప్పి, అబ్బో, చూడటానికి రెండు కళ్ళు చాలవన్మాట.
సరే, ఇక ఊరేగింపు మొదలైంది. ఈ గౌరవాన్ని చూసి రాములు తనని తానే ప్రపంచానికి కేంద్రంగా అనుకోటం మొదలుపెట్టాడు. తనలో గర్వం ఎలా పెరిగిపోయిందో చూద్దాం పదండి. ఇక రాముడు లాగుతున్న బండిలో పవిత్రమైన దేవుడి విగ్రహాన్ని ఉంచారు. మంగళహారతులతో జయజయధ్వానాల మధ్య ఊరేగింపు ఎంతో వైభవంగా మొదలైంది. ఊరేగింపు అలా ముందుకు సాగుతుంటే దారిలో ఉన్న ప్రజలందరూ భక్తితో నమస్కరిస్తున్నారు. అది చూసి మన రాముడు పొరబడ్డాడు. ఆహా, ఈ గౌరవమంతా నాకే ఇస్తున్నారు అని భ్రమపడ్డాడు.
ఇక చూడాలి రాముడి నడక. ఆ దక్కుతున్న గౌరవానికి గర్వంతో ఉప్పొంగిపోయాడు. కొమ్ములు పైకెత్తి, ఛాతీ ముందుకు చాచి, అహంకారంతో ఠీవిగా అడుగులు వేయటం మొదలుపెట్టాడు. తనలో తానే మురిసిపోతున్నాడు.
కాని కథలో ఇప్పుడో ఒక పెద్ద మలుపొచ్చింది. ఆ పండగ వాతావరణం అకస్మాత్తుగా మారిపోయింది. రాముడి కథ ఎలా ముగిసిందో చూద్దాం.
సాయంత్రానికి ఊరేగింపు మళ్లీ గుడి దగ్గరికి తిరిగొచ్చింది. దేవుడి విగ్రహాన్ని బండిలోంచి కిందకి దించారో లేదో ఒక్క క్షణంలో అంతా మారిపోయింది. ఆ బాజాలు, భజంత్రీలు ఆగిపోయాయి. జనమంతా చెదిరిపోయారు.
రాముడి ఒంటి మీద ఉన్న పట్టు వస్త్రాలు తీసేశారు. మెడలో ఉన్న గంటలు, పూలదండలు కూడా తీసేయడంతో అతను మళ్లీ ఒక మామూలు సాధారణ ఎద్దుగా మారిపోయాడు. అతని ప్రత్యేకత అంతా పోయింది.
ఇక అతన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. తిరిగి ఎడ్లపాకకు తీసుకువెళ్లి వదిలేశారు. ఊరేగింపులో దండాలు పెట్టిన వాళ్లలో ఒక్కరూ కూడా అతన్ని తిరిగి చూసింది లేదు.
ఆ ఎడ్లపాకలో, ఆ నిశ్శబ్దంలో రాముడికొక బాధాకరమైన కాని చాలా ముఖ్యమైన నిజం బోధపడింది.
ఇప్పుడు మనందరి మధ్యలో ఒక ప్రశ్న మెదులుతుంది. ఆ రోజంతా రాముడికి లభించిన ఆ గౌరవం, ఆ మర్యాద నిజంగా దేనికి? ఎవరికి? అప్పుడు తెలిసొచ్చింది రాముడికి అసలు విషయం. ఆ గౌరవం, ఆ పూజలు, ఆ నమస్కారాలు అవన్నీ తనకోసం కానే కాదు. మరి ఎవరికి? తను మోస్తున్న ఆ దేవుడి విగ్రహానికి, తను చేస్తున్న ఆ పవిత్రమైన పనికి. అది అసలు సంగతి.
చూసారా, ఈ కథ మనకు చెప్పే గొప్ప నీతి ఇదే. గౌరవమనేది వ్యక్తికి కాదు, వాళ్ళు చేసే పనికి, వాళ్ళు నిర్వహించే బాధ్యతకి లభిస్తుంది.
ఇప్పుడు ఒక్క క్షణం మనమందరం ఆలోచిద్దాం. మన జీవితాల్లో మనకు గౌరవాన్ని తెచ్చిపెడుతున్న ఆ విగ్రహమేంటి? అది మన పదవా, మన హోదానా, లేకపోతే మనం మనస్ఫూర్తిగా చేస్తున్న పనా? దీని గురించి ఆలోచించండి.